People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. BSNL మరో మైలురాయి, 65,000 టవర్లు 4జిగా అప్‌గ్రేడ్. ఇజ్రాయెల్ మహిళా బందీలను విడుదల చేసిన హమాస్. భారత్లో పిల్లల ఆరోగ్యం, విద్యపై పర్యావరణ కాలుష్య ప్రభావం, యూనిసెఫ్ నివేదిక. బడ్జెట్లో ఏపీకి ప్రాధాన్యతనివ్వండి, కేంద్ర ఆర్థిక మంత్రికి సీఎం చంద్రబాబు విజ్ఞప్తి. తెలుగు రాష్ట్రాల వారికి పోలీసు పతకాలు. చౌక ఛార్జీలతో వినియోగదారులను ఆకర్షిస్తున్న BSNL మరో మైలురాయిని అందుకుంది. దేశవ్యాప్తంగా 65,000 టవర్లను 4G టవర్లుగా ఆధునీకరించింది. 2100 MHz, 700 MHz band స్పెక్ట్రమ్లను ఉపయోగించి మెరుగైన నెట్వర్క్ను అందించనుంది. ప్రస్తుతం దేశంలో నాలుగో అతిపెద్ద టెలికాం ఆపరేటర్గా ఉన్న BSNL ఈ ఏడాది మధ్య నాటికి 5G సర్వీసుల్లోకి ప్రవేశించాలని లక్ష్యంగా పెట్టుకుంది. గత ఏడాది ఢిల్లీలో 5G pilot project ప్రారంభించింది. బందీలుగా ఉన్న నలుగురు ఇజ్రాయిలీ మహిళా సైనికులను శనివారం హమాస్ విడుదల చేసింది. వీరు విడుదలైనప్పుడు సైనిక దుస్తులలోనే ఉన్నారు. ఈ నలుగురు మహిళా బందీలను హమాస్ బృందం రెడ్ క్రాస్ సభ్యులకు అప్పగించింది. వీరిని రెడ్ క్రాస్ సభ్యులు వాహనంలో ఎక్కించుకొని గాజా నుండి బయలుదేరినట్లు మీడియాలో వార్తలొస్తున్నాయి. కాగా హమాస్ శనివారం నలుగురు ఇజ్రాయిలీ మహిళా సైనికులను విడుదల చేస్తున్నట్లు శుక్రవారమే ప్రకటించింది. వీరు 2023 అక్టోబర్ 7 నుంచి తమ వద్ద బందీలుగా ఉన్నారని, రెండోసారి కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా వీరిని విడుదల చేస్తున్నట్లు హమాస్ ప్రకటించింది. వీరు 2023 ఇజ్రాయెలీ సైన్యం దాడులు ప్రారంభించినప్పుడు గాజా సరిహద్దుకు కిలోమీటరు దూరంలో ఉన్న నహల్ ఓజ్ సైనిక స్థావరం నుంచి హమాస్ గ్రూప్ వీరిని బందీల్ని చేసింది. మరోవైపు ఇజ్రాయెల్ సైన్యం నేడు తమ వద్ద బందీలుగా ఉన్న 200 మంది పాలస్తీనియన్లను విడుదల చేసింది.
భారత్లోని పిల్లలు పర్యావరణ ఒత్తిళ్ల కారణంగా గణనీయమైన సవాళ్లను ఎదుర్కొంటున్నారని యూనిసెఫ్ వెల్లడించింది. వేడి గాలులు, వాయు కాలుష్యం చిన్నారుల ఆరోగ్యం, పాఠశాలల హాజరు, మొత్తం అభ్యాస ఫలితాలను ప్రతికూలంగా ప్రభావితం చేస్తున్నాయని పేర్కొంది. నివేదిక ప్రకారం 2024లోనే భారతదేశంలో దాదాపు 54.8 మిలియన్ల మంది పిల్లలు వేడిగాలుల బారిన పడ్డారు. వరదలు, కొండచరియలు విరిగిపడడం, తుఫానులు వంటి ప్రకృతి వైపరీత్యాలతో కలిపి ఈ తీవ్రమైన వాతావరణ సంఘటనలు పిల్లల ఆరోగ్యానికి హాని కలిగించడమే కాకుండా దేశవ్యాప్తంగా పాఠశాలలకు విస్తృత విధ్వంసం కలిగించాయి. వరదలు, కొండచరియలు విరిగిపడడం, తుఫానులు వంటి వేగవంతమైన ప్రమాదాలు పాఠశాలలకు పదే పదే విధ్వంసం కలిగిస్తున్నాయి. అయితే తీవ్రమైన వేడి, వాయు కాలుష్యం వంటి పర్యావరణ ఒత్తిళ్లు పిల్లల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నాయి. వారి పాఠశాలల హాజరు, అభ్యాస ఫలితాలను అడ్డుకుంటున్నాయి అని పేర్కొంది. యూనిసెఫ్ పిల్లల వాతావరణ ప్రమాద సూచికలో 163 దేశాలలో 26వ స్థానంలో ఉన్న భారతదేశం వాతావరణ మార్పుల ప్రభావాలకు చాలా దుర్బలంగా ఉందని నివేదిక హైలైట్ చేసింది. వేడిగాలులు, ప్రకృతి వైపరీత్యాలు వంటి వేగవంతమైన ప్రమాదాలు తరచుగా తీవ్రంగా మారుతున్నాయని, పిల్లలు సురక్షితమైన, అనుకూలమైన అభ్యాస వాతావరణాన్ని పొందడం కష్టతరం చేస్తోందని నివేదిక వెల్లడించింది. దీనికి ప్రతిస్పందనగా వాతావరణ మార్పు విద్యను జాతీయ పాఠ్యాంశాలలో చేర్చడానికి భారత ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నట్లు యూనిసెఫ్ పేర్కొంది. వాతావరణ సంబంధిత సవాళ్లను ఎదుర్కోవడానికి అవగాహన పెంచడం, విద్యార్థులను సిద్ధం చేయడం ఈ చొరవ లక్ష్యం. ఈ ప్రయత్నంలో భాగంగా జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టంలో ఇప్పుడు వాతావరణ మార్పు విద్య యొక్క అంశాలు ఉన్నాయి. ఇవి రాష్ట్ర పాఠ్యాంశాలు, పాఠ్యపుస్తకాలు, బోధనా పద్ధతుల అభివృద్ధికి మార్గనిర్దేశం చేస్తాయి. అంతేకాకుండా యూనిసెఫ్ 12 రాష్ట్రాలలో ప్రభుత్వం అమలు చేస్తున్న సమగ్ర పాఠశాలల భద్రతా కార్యక్రమాలకు మద్దతు ఇస్తోంది. ఈ కార్యక్రమాలు సురక్షితమైన అభ్యాస వాతావరణాలను సృష్టించడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. అదే సమయంలో వాతావరణ సంబంధిత సమస్యలను పరిష్కరించడంలో మార్పుకు కారకులుగా మార్చడానికి పిల్లలను శక్తివంతం చేయడం కూడా లక్ష్యంగా పెట్టుకున్నాయి. త్వరలో ప్రవేశపెట్టబోయే కేంద్ర బడ్జెట్లో ఏపీకి తగిన ప్రాధాన్యతనివ్వాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కోరారు. ఈ మేరకు శుక్రవారం నాడిక్కడ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను సీఎం చంద్రబాబు నాయుడు కలిశారు. ఈ సందర్భంగా కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి నిధులు ఇవ్వాలని కోరారు. అలాగే పోలవరం, అమరావతి అంశాలపై చర్చించారు. ఇటీవల వైజాగ్ స్టీల్ ప్లాంట్కు పునరుద్ధరణ ప్యాకేజీ ప్రకటించినందుకు ధన్యవాదాలు తెలిపారు. రానున్న బడ్జెట్ సమావేశాల్లో వికసిత ఆంధ్రప్రదేశ్ 2047 కలని సాకారం చేసేలా రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులకు నిధులు కేటాయించాలని కోరారు. అలాగే మరిన్ని నూతన ప్రాజెక్టులను కేటాయించి నిధులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. రెవెన్యూ లోటు పూడ్చడం, అలాగే విభజన హామీలు అమలుకు నిధులు కేటాయించడం వంటి అంశాలపై చర్చించారు. అలాగే రాష్ట్ర అప్పులు, ఎఫ్ఆర్బిఎం పరిమితి గురించి కూడా చర్చ జరిగినట్లు తెలుస్తోంది. మరోవైపు జీఎస్టీ సెస్ 1% విధింపు వంటి అంశంపై చర్చించారు. నదుల అనుసంధానానికి నిధులు ఇవ్వాలని కోరినట్లు సమాచారం. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నదుల అనుసంధానానికి కొన్ని కీలకమైన ప్రతిపాదనలు కేంద్రం ముందు ఉంచింది. వీటిపై మరోసారి సీఎం చంద్రబాబు నాయుడు లేవనెత్తారు. అలాగే విభజన హామీల్లో ప్రధానంగా వైజాగ్, విజయవాడ మెట్రో రైలు ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయి. వెనుకబడిన జిల్లాల నిధులు అంశం కూడా గత కొంతకాలంగా పెండింగ్లోనే ఉంది. ఈ అంశాలపై కూడా చర్చించినట్లు తెలుస్తోంది. అనంతరం మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ను చంద్రబాబు నాయుడు కలిశారు. ఈ విధంగా వివిధ అంశాలపై చర్చించారు. సీఎం చంద్రబాబు వెంట కేంద్ర ఉక్కు, భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ, టీడీపీ రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ తదితరులు ఉన్నారు. స్వాతంత్ర్య గణతంత్ర దినోత్సవాలను పురస్కరించుకొని కేంద్ర హోంశాఖ ఏటా రెండుసార్లు పోలీసు పతకాలను ప్రకటిస్తుందనే విషయం తెలిసిందే. దీనిలో భాగంగా రిపబ్లిక్ డేను పురస్కరించుకొని తాజాగా పోలీసు పతకాలను ప్రకటించింది. దేశవ్యాప్తంగా మొత్తం 942 మంది ఇలా గ్యాలంటరీ పతకాలకు ఎంపికయ్యారు. ఈ మేరకు శనివారం అవార్డుల జాబితాను ప్రకటించింది. ఇందులో 746 మందికి పోలీసు విశిష్ట సేవ మెడల్ ఫర్ మెరిటోరియస్ సర్వీస్, 101 మందికి రాష్ట్రపతి విశిష్ట సేవా పతకాలు, 95 మందికి మెడల్ ఫర్ గ్యాలంటరీ, ఇద్దరికి ప్రెసిడెంట్ మెడల్ ఫర్ గ్యాలంటరీ పతకాలను ప్రకటించింది. ఈ పతకాలలో తెలంగాణ నుంచి 12 మందికి పోలీసు విశిష్ట సేవ medal for meritorious service medals దక్కాయి. అలాగే తెలంగాణ నుంచి పోలీస్ కమిషనర్ విక్రమ్ సింగ్మన్, ఎస్పీ మెట్టు మాణిక్ రాజ్ రాష్ట్రపతి విశిష్ట సేవ పతకాలకు ఎంపికయ్యారు. ఇక ఏపీ నుంచి chief head warder Kadali Arjunarao, warder Undrajavarapu Veeravenkata సత్యనారాయణకు correctional service విభాగంలో పోలీసు విశిష్ట సేవా పతకాలకు ఎంపికయ్యారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.